లోక్సభ ఎన్నికల సమయం దగ్గర పడేసరికి దేశ రాష్ట్రాల రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు వారి వ్యూహాలను రచించటంలో మునిగిపోయారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రానికి చెందిన కరీంనగర్ ఎంపీ బండి సంజయ్కు బీజేపీ అధిష్టాన వర్గం కీలక పదవి కట్టబెట్టింది. ఎన్నికల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్టు అధికార వర్గాలు తెలిపారు. అదేవిధంగా అధికార బీజేపీ యువజన విభాగం, రైతు సంఘం, మహిళా విభాగాల అధిపతులుగా కొత్త నేతలను కూడా నియమించారు. బీజేపీ అనుబంధ రైతు సంఘం అయిన కిసాన్ మోర్చా ఇన్ఛార్జిగా బండి సంజయ్ను బీజేపీ జాతీయ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా నియమించారు. బీజేపీ పార్టీ నుంచి కరీంనగర్ ఎంపీగా ఉన్న బండి సంజయ్ కొద్ది రోజుల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. కానీ తను ఓడినందుకు ఏమాత్రం బాధపడటం లేదని పార్టీలో ఒక టాక్ కూడా నడిచింది. మళ్లీ ఎంపీ ఎన్నికల కోసం సిద్ధమవుతున్నారని సమాచారం. తెలంగాణ బీజేపీలో స్టార్గా ఒక వెలుగు వెలిగిన బండి సంజయ్కి ఎంపీగా ఉండటమే ఇష్టమని, పార్టీ హైకమాండ్ బలవంతం మీదే ఎమ్మెల్యేగా పోటీ చేశారని తెలిపారు.